గుప్త సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. గుప్తులు మన భారతదేశాన్ని స్వర్ణయుగంగా వర్ణిస్తారన్నమాట చరిత్రకారులు. భారతదేశం గుప్త సామ్రాజ్యం చరిత్రకారులు స్వర్ణయుగంగా వ్యవహరిస్తారు. గుప్తులు వైశ్య వర్ణానికి చెందినవారని, వీరు సుమారు క్రీస్తు శకం 280 నుంచి క్రీస్తు శకం 550 వరకు పరిపాలించారని లెక్కలు అనమాట. అంటే క్రీస్తు శకం 280 నుంచి 550 మధ్యన పరిపాలించారన్నమాట. పశ్చిమ భారతదేశంలో గుజరాత్, రాజస్థాన్లో కొంత భాగం, తూర్పు వైపున బంగ్లాదేశ్ ప్రాంతాల వరకు గుప్త సామ్రాజ్యం విస్తరించి ఉండేది. పాటలీపుత్రం వీటి రాజధాని, నేటి పాట్నా అనమాట. శాంతి అభివృద్ధి ధ్యేయంగా సాగిన వీరి పాలన శాస్త్రీయ కళారంగాల్లో విస్తృత ప్రగతి సాధించింది. చరిత్రకారుడు విఎస్ స్మిత్ గుప్తుల కాలాన్ని హన్ అంటే టాంగ్, రోమన్ సామ్రాజ్యాలతో పోల్చారన్నమాట. రోమన్ సామ్రాజ్యాలతో సమానంగా టాంగు, రోమను, హన్ను ఈ చైనా సామ్రాజ్యాలు రోమన్. వీరి కాలంలో భారతదేశ శాస్త్ర విజ్ఞానం, గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రం బాగా ప్రాచుర్యం పొందాడు. వీటికి తోడు సాహిత్యాలు, శిల్పకళా రంగాలు కూడా అభివృద్ధి చెందాయి. అందుకని గుప్తుల కాలం స్వర్ణయుగం అంటారన్నమాట. గుప్తుల కాలంలోనే గుప్తులు బెంగాల్లోని గౌడ ప్రాంతీయులోని బౌద్ధ సన్యాసి ఒకరు తన రచనలో పేర్కొన్నారన్నమాట. అయితే వీరి వైశ్య వర్గం చెందినవారని ఏఎల్ అలెక్టర్ పేర్కొన్నారు. మరో చరిత్రకారుడు ఆర్ఎస్ శర్మ సాంప్రదాయంగా వాణిజ్యం సంబంధమైన వైశ్యులు గత పాలకుల చేతుల్లో అణచివేతకు గురై ప్రతిఘటించి తర్వాత పాలకులుగా మారి ఉంటారని అభిప్రాయపడ్డాడు. కానీ ఏఎస్ఆర్ గోయల్ మాత్రం గుప్తులు బ్రాహ్మణులని సిద్ధాంతీకరించాడు. వీరికి బ్రాహ్మణులతో వివాహ సంబంధాలు ఉండడమే దీనికి కారణం. ఉదాహరణకు గుప్త యువరాణి ప్రభావతి గుప్త వాకాటిక రాజ్యానికి రాణి అయింది. గుప్తవంశ స్థాపకుడు శ్రీగుప్తుడు బౌద్ధ సన్యాసుల కోసం ఇతను మృగశిర నగరం వద్ద ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఇది నలంద సమీపంలో ఉంది. తర్వాత ఘటోత్కచ రాజు అయ్యాడు. అలహాబాద్ స్తంభ శాసనంలో ఘటోత్కచ మహారాజుగా వర్ణించారు. తర్వాత వచ్చిన మొదటి చంద్రగుప్తుడు మహారాజాధిరాజుగా వర్ణించారు. మొదటి చంద్రగుప్తుడు లిచ్ఛవి యువరాణి కుమారదేవిగా వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం అతని రాజకీయ శక్తి, ఆధిపత్య విస్తరణకు దోహదం చేసింది. ఫలితంగా అతని భార్య పేరు మీద బంగారు నాణేలను ముద్రించాడు గుప్తుడు అనమాట. సముద్రగుప్తుడు ఇతను నెంబర్ 1 అంటారనమాట. ఇతను అసలు నెంబర్ 1 విజయాలు, సైనిక విజయాలు చేశారనమాట. ఇతని కాలంలో అలా నెంబర్ 1గా గుప్త సామ్రాజ్యం అభివృద్ధి చెందింది. ఇతను క్రీస్తు శకం 335 నుంచి 375 అంటే 4-5 సంవత్సరాలు పరిపాలించాడు. ఇతను సైనిక విజయాలను అలహాబాద్ శాసనంలో పేర్కొన్నారు. ఈ శాసనాన్ని హరిశేషుడు చెక్కించాడు. ఈ రాతిని మొదట అశోకుడు స్థాపించాడు. 17వ శతాబ్దం మొఘల్ శాసకుడు జహంగీర్ రాసిన శాసనాలు కూడా ఈ రాతిపైన చెక్కారు. ఈ శాసనంతో మొదటి పాళీ భాషలో అశోకుడు, తర్వాత సంస్కృతంలో హరిసేనుడు, పర్షియన్లో జహంగీరు చెక్కించారన్నమాట. అయితే అశోకుడు తొలుత కౌశాంబి ప్రాంతంలో శాసనం చెక్కించిన తర్వాత దాన్ని అక్బర్ అలహాబాద్ తరలించారని చరిత్రకారులు పేర్కొన్నారు. దక్షిణ భారతదేశం కాంచీపురము రాజు విష్ణుగుప్తుడు, వెంగి శాకలాంగి రాజు హస్తివర్మ పేర్లు కూడా ఈ శాసనంలో ఉన్నాయి.
ఆర్యవర్తంలో 8 మంది రాజులను, దక్షిణ భారతదేశంలో 12 మంది రాజులను సముద్రగుప్తుడు ఓడించినట్లు ఈ శాసనాల్లో పేర్కొన్నారు. అంటే మొత్తంగా 8 మంది రాజులు, దక్షిణ భారతం 12 మంది రాజులు ఓడించారట ఇతను శాసనాల్లో పేర్కొన్నారు. సముద్రగుప్తుడు తన దండయాత్రల ద్వారా 9 మంది చక్రవర్తులు నిర్మూలించాడని, 9 మంది చక్రవర్తులను లొంగ తీసుకున్నాడట సముద్రగుప్తుడు. అలాగే 12 మందిని లొంగ తీసుకున్నాడు, 9 మందిని చంపేశాడు చక్రవర్తుల్ని. ఈ సందర్భంగా సముద్రగుప్తుని భారతీయ నెపోలియన్ కూడా మనం అంటుంటాం. సముద్రగుప్తుడు పురాతన వేద అశ్వబలిని పునరుద్ధరించాడు. అశ్వమేధ యోగి అని బిరుదు కూడా పొందాడు. ఇతని తల్లి కుమారదేవి, భార్య దత్తదేవి, కోడలు ధ్రువాదేవి. సముద్రగుప్తుడు 100 యుద్ధాలు చేసి పరాక్రమాన్ని బిరుదు పొందాడని, రాజులందరినీ సంహరించాడని, తనతో సరితూగే శక్తివంతమైన శత్రువు లేని వ్యక్తి అని, 4 సముద్ర జలాలచే కీర్తిని పొందాడని అలహాబాద్ శాసనం పేర్కొందన్నమాట. సరిహద్దు రోజులుగా కామరూప రాజ్యం అంటే అస్సాం, నేటి అస్సాం, నేపాల్ పైన నేపాల్, కార్తీపురం అంటే త్రిపుర, ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయని, సమతక దావక మొదలైన రాజ్యాలను కూడా ఆక్రమించాడని, సముద్రగుప్తుడు గొప్ప సంగీతకారుడని, ఇతని కవిరాజు, కవుల రాజు అని కూడా పిలిచేవారని అంటారన్నమాట. అతని తర్వాత సముద్రగుప్తుడి తర్వాత రామగుప్తుడు. విశాఖదత్తుని గ్రంథం దేవీచంద్రగుప్తంలో ఈ జైన చిత్రాల్లో కూడా ఇతను మహాధిరాజాగా పేర్కొంటారు. వివిధ విదేశ ప్రాంతంలో ఇతని రాగినాణాలు కూడా లభించాయి. రామగుప్తుడు సముద్రగుప్తుని పెద్ద కుమారుడు కావచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. ఇతను పాలనకు అనర్హుడని భావించి పదవిచ్యుతం చేసి చంపి అతని తమ్ముడు రెండో చంద్రగుప్తుడు బాధ్యత స్వీకరించాడని అంటారన్నమాట. రామగుప్తుడు తర్వాత రెండో చంద్రగుప్తుడు. ఇతను సముద్రగుప్తుడు రెండో కుమారుడు. క్రీస్తు శకం 375 నుంచి 415 అంటే ఇతను కూడా దాదాపుగా 40 సంవత్సరాల వరకు పరిపాలించాడు. ఈయన కుంతల కందంబ యువరాణి కుంతలను నాగవంశానికి చెందిన కుబేర్ నాగను వివాహం చేసుకున్నారని, తన కుమార్తె ప్రభావతి గుప్తను రెండో రుద్రసేనుడికి ఇచ్చి వివాహం చేశారని, రెండో చంద్రగుప్తుడు మాల్య, గుజరాత్, సౌరాష్ట్రాలకు చెందిన శాఖవంశానికి చెందిన పశ్చిమ క్షత్రియులను ఓడించాడని, ముఖ్యంగా మూడో రుద్రసింహాన్ని ఓడించాడని, అతని తన రాజధాని పాటలీపుత్ర నుంచి ఉజ్జయినికి మార్చుకున్నాడని అంటారన్నమాట. ఇతనికి విక్రమాదిత్య, సహకారి, సహాసంక అనే బిరుదులు కూడా ఉన్నాయి. ఇతను మొత్తంగా 21 రాజ్యాలు జయించినట్టు కాళిదాసు తన రచనలో కనిపిస్తుంది. కాళిదాసు రచనలోని చంద్రగుప్తుడు 21 రాజ్యాలు జయించాడని చూపిస్తున్నమాట. అదేవిధంగా శాకాల, కాంబోజ, యవన, తుషార, పరాసిక రాజ్యాన్ని కూడా అణచివేసినట్లు చెప్తున్నారన్నమాట. చైనా యాత్రకు షాహియాన్ ఇతని ఆస్థానంలో సందర్శించాడని, షాహియాన్ క్రీస్తు శకం 399లో తన ప్రయాణాన్ని చైనా నుంచి ప్రారంభించాడని, క్రీస్తు శకం 420లో భారతదేశం చేరుకున్నాడని, క్రీస్తు శకం 411లో వివిధ రాజ్యాల ప్రాంతాలను షాహియాన్ సందర్శించాడని, మధుర, కన్నోజు, కపిలవస్తు, కూసీనగరము, వైశాలి, పాటలీపుత్రము, కాశీ, రాజగృహం తీర్థయాత్రలకు వెళ్ళాడని, షాహియాన్ చైనా భాషలో ఫోరోకు గ్రంథం రచించాడని, దీనిలో అనేక అంశాలు పేర్కొన్నాడని అంటారన్నమాట. దీన్ని లెగ్గిస్ అనే ఆంగ్లేయుడు my travels in Buddhist kingdom పేరుతో ఆంగ్లంలో అనువాదం చేశారు కూడాను. భారతదేశం శిక్షాశ్రమం సులభంగా ఉందని, నేరాలు కేవలం జరిమానా మాత్రం విధిస్తారని, భారత సమాజం అంటరాని వారు లేదా పంచమ వర్ణం చెందిన ప్రజలు గుర్తించానని, ఇది ప్రపంచంలో కేవలం ఇక్కడే ఉందని, మరెక్కడా లేదని గ్రంథంలో పేర్కొన్నమాట. రెండో చంద్రగుప్తుని ఆస్థానంలో నవరత్నాలను గొప్ప శాస్త్ర సాంకేతిక వైజ్ఞానిక గణిత సాహిత్య రంగానికి చెందిన వారు ఉండేవారు అనమాట. నవరత్నాలు ఉండేవారు రెండో చంద్ర. వారిలో కాళిదాసు, అమరసింహుడు, ధన్వంతరి, వరాహమిహిరుడు, వరరుచి, ఘటకర్ప, బేతాళ, శంకు మొదలైన వారు అనమాట. వీళ్ళని నవరత్నాలు అంటారు అనమాట. అంటే మన శ్రీకృష్ణదేవరాయలు అష్ట, అలాగే ఇక్కడ 9 అనమాట. 9 మంది ఉన్న నవరత్నాలు: కాళిదాసు, అమరసింహుడు, ధన్వంతరి. ధన్వంతరి అంటే వైద్యుడు, ధన్వంతరి అంటారు కదా. కాళిదాసు, అమరసింహుడు, ధన్వంతరి, వరాహమిహిరుడు, వరరుచి, ఘటకర్ప, బేతాళ, శంకు అనమాట. వీళ్ళు ఈ ఆరుగురు, 9 మంది. దీని తర్వాత కుమార చంద్రగుప్తుడు అనమాట. రెండో చంద్రగుప్తుని తర్వాత అతని కుమారుడు మొదటి కుమారగుప్తుడు రాజ్యానికి వచ్చాడనమాట. ఇతను మహేంద్రాదిత్య అనే బిరుదును కూడా స్వీకరించాడు. ఇతని కాలంలో మన నర్మదా నది లోయలో పుష్యమిత్ర అనే తెగ ఉద్భవించి రాజ్యాన్ని వ్యతిరేకంగా తిరుగుబాటు ప్రారంభించింది. మరోవైపు కిడారీయులు, హనులు దాడులు కూడా జరిగాయి. వీటిని అణిచివేయడానికి తన కుమారుడు స్కందగుప్తుని పంపించాడు. ఆ దాడులను స్కందగుప్తుడు వీరోచితంగా పోరాడి ఎదుర్కొన్నాడు. నలంద విశ్వవిద్యాలయాన్ని కుమారగుప్తుడు స్థాపించాడు. ఈ కట్టడాన్ని 2016 జూలై 15 యునెస్కో ప్రపంచ వారసత్వంగా ప్రకటించింది అనమాట. అంటే కుమారగుప్తుడి కాలంలో నలంద విశ్వవిద్యాలయం డెవలప్ అయిందనమాట. స్కందగుప్తుడు కుమారగుప్తుని కొడుకు స్కందగుప్తుడు. ఇతనికి విక్రమాదిత్య, క్రమాదిత్య అని బిరుదును స్వీకరించాడు. ఇతని కాలంలో భారతదేశంలో శ్వేతహనుల దాడులు ఎక్కువయ్యాయి అనమాట. హనుల దాడులు ఎక్కువ. వీటిని అణిచివేయడం విజయం సాధించాడు. యుద్ధం వల్ల రాజ్యం వనరులు అంతరించిపోయాయి. దీంతో వ్యాపారం కోసం చైనా రాయబారిని పంపాడు. వ్యవసాయ అభివృద్ధికి సుదర్శన తటాకం మరమ్మతుల కోసం గుజరాత్ గవర్నర్ చక్రపాలి తను అతని కుమారుడు పన్నగుప్తుని స్కందగుప్తు నియమించారన్నమాట.
అంటే ఇతను వ్యవసాయాన్ని అభివృద్ధికి బాగా డెవలప్ చేశారనమాట. హునులు గుప్తరాజు పతనానికి కారణం ఏంటంటే హునులు దండయాత్రలు. ఇండో రోమన్ వాణిజ్య సంబంధ దెబ్బతినడంతో గుప్త సామ్రాజ్యం అంతరించసాగిందనమాట. పాటలీపుత్రము, నాసిక్, బెనారస్ వంటి పట్టణాల్లో పట్టు ఉత్పత్తులు ఎగుమతులు చేసినప్పటికీ హునులు దండయాత్ర వలన ఆదాయ వనరులపై పన్నులు వసూలు చేయలేకపోయారన్నమాట. విదేశీ వస్త్రాలు దీని ప్రభావం పడింది. భారతీయ పట్టణ సంస్కృతి క్షీణించింది. గుప్తుల వంశంలో చివరి విష్ణుగుప్తుడు అదే దామోదర్ దర్పార్ శాసనంలో ఉందన్నమాట. ఉత్తరప్రదేశ్, బీహార్లో వచ్చిన వినాశకర వరద కారణంగా గుప్తులు పతనం చెందారని కూడా శశాంక శర్మ అనే చరిత్రకారుడు పేర్కొన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
వరదలు ప్లస్ హునులు, ఇండో రోమన్ కారణం అనమాట గుప్త సామ్రాజ్య పతనం వల్ల.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.